సో, అంటే ఈ ఫస్ట్ ప్రాసెస్ నుంచి ఎండింగ్ ప్రాసెస్ వరకు ఇంతమంది ఆర్టిస్ట్‌లను పెట్టారు. ఇలా ఇన్ని సీన్‌లు పెట్టారు కదా!
హ్మ్. హ్మ్.
అంటే ఒక పక్క మీరే ప్రొడక్షన్ చూసుకోవాలి. ఒక పక్క మీరే యాక్ట్ చేయాలి.
అవును.
కొన్ని టైమ్స్ మీరే డైరెక్ట్ చేయాలి కదా!
అవును. అవును. అవును.
ఆహ్, సిట్యుయేషన్స్ ఏమైనా ఇబ్బందికరంగా మారాయా? పెద్ద ఆర్టిస్ట్‌ల నుంచి చిన్న ఆర్టిస్ట్‌లు ఉన్నాయి కాబట్టి.
షూటింగ్ విషయంలో అయితే అండి, ఎక్కడే గాని నాకు ఏ ప్రాబ్లమ్ అనిపించలేదండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను సినిమానే ఇష్టంగా ప్రేమించేది నేను.
హ్మ్.
వ్యక్తిని ప్రేమించేదానికంటే సినిమాని ఎక్కువ ప్రేమిస్తాను నేను. నాకు నిద్ర లేచినప్పటి నుంచి సినిమా, సినిమా, సినిమా అంతే.
హ్మ్.
ఇంక నాకు వేరే థాట్ కూడా ఉండదు. కొత్త హీరో సినిమా రిలీజ్ అయినా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
హ్మ్.
నేను ఎక్కడ యాక్టింగ్ కోర్స్ కూడా నేర్చుకోలేదు.
హ్మ్.
లేదా పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినా అంటే నేను ఈ హీరో సినిమాలే చూస్తా, ఈ హీరో సినిమా చూస్తా అనేది లేదు.
హ్మ్.
మనం నిద్ర లేచినామంటే మార్నింగ్ లేసామా, ఫ్రెష్ అప్ అయినామా, థియేటర్ ముందు పోయి నిల్చున్నామా, ఇదే మన డ్యూటీ.
హ్మ్. అంతే. <chuckles> హ్మ్.
నిద్ర లేచినప్పటి నుంచి ఇదే పని అనమాట. నేను అంతే, మావాడు ఇద్దరం అంతే.
హ్మ్.
సో అలా చేస్తూ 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 మనమే ఇంకా సినిమా మనమే ఓన్గా సినిమా చేస్తున్నాము. అప్పుడు ఇంకెలా ఉంటుంది చెప్పండి.
హ్మ్.
ప్రతి పని twenty four departments, twenty four crafts ఉంటే అన్ని దాంట్లో మనం వర్క్ చేసామండి. ఒక లైట్ మ్యాన్గా వర్క్ చేసాము, కెమెరా డిపార్ట్మెంట్లో పరిగెట్టడమే, అన్ని పనులు, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పరిగెట్టడమే.
ఓకే. అన్నీ. ఆ!
పెద్ద హీ- పెద్ద ఇప్పుడు మన పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు కదా మన సినిమాలో, వాళ్ళు ఫుడ్ చేసేటప్పుడు కూడా మనం కుకింగ్ చేసి మరీ వాళ్ళకి వండడం కూడా జరిగింది.
హ్మ్. ఓకే.
పెట్టడము చేయడము అంతా చాలా బాగా చేసామండి.
అయ్యయ్యో! హ్మ్.
అన్ నేను బాధపడేది అదే.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు అంత బాగా అందరూ అంత మంచిగా ఉన్నారు కదా, షూటింగ్ టైంలో కానీ నార్మల్ టైంలో కూడా మంచిగా రెస్పాండ్ అవ్వడం కానీ సంథింగ్ చేసేసారు.
హ్మ్.
సినిమా రిలీజ్ టైంలో, ప్రమోషన్ టైంలో ఎవరు సపోర్ట్ రాకపోతే ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి?
యాక్చువల్‌గా మనం ఎంత తీసేదానికంటే ఎంత ప్రమోషన్ చేసాం అనే దాని మీదనే డిపెండ్ అయ్యి ఉంటది యాక్చువల్‌గా.
హ్మ్. అదే అదే చెప్పేది.
అలా థియేటర్స్ వరకు జనాలను తీసుకురాగలుగుతారు.
ఆ! ఇప్పుడు మనం ఏంటంటే ప్రమోషన్ టైంలో నాకు మినిమం మీరు నమ్మరు, ఒక హీరోయిన్ అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లే, భలే బాధ అనిపిస్తుంది ఆ విషయంలో అయితే.
ఓకే.
మీరు నమ్మరండి, ఇది నేను ఛాలెంజ్గా చెప్తున్నా మీకు. ముగ్గురు హీరోయిన్స్కి మీరు ఫోన్ చేసి అడగండి, నేను ఒక్క బ్యాడ్ మా బ్యాడ్గా మాట్లాడడం కానీ, ఒక్క చిన్న ఇంత వల్గర్గా మెసేజ్ పెట్టడం కానీ, నేను ఏదైనా చేసింటే కూడా వాళ్ళు ప్రూఫ్ చూపిస్తే నేను గుండు కొట్టుకొని మీరు ఎక్కడ నిలవడం అంటే అక్కడ నిలబడతా, బజార్లో తిరుగుతా.
హ్మ్. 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 అదేంటి? అంటే ఈ టాపిక్ ఎందుకొచ్చింది?
మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
ఏమైనా ఇష్యూ జరిగిందా?
నేను ఒక లేదు, అసలు లేదు. ఎందుకో అసలు నాకు ఇప్పటికీ అర్థం కావడంలా.
ఓకే. అంటే ఫైనాన్షియల్ పేమెంట్స్ అన్నీ సెటిల్ చేసేసారా?
ఇక్కడ నీకు ఒక విషయం చెప్పాలండి, భరత్ ఫిలిం ఫ్యాక్టరీ అంటే ఒక బ్రాండ్ లాగా చూసుకుంటాను నేను ఎప్పుడే కానీ.
ఆ!
నేను నీకు అంటే నేను మాట్లాడేటప్పుడే కండిషన్ ఉంటుంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా నేను ఇంత ఇవ్వగలను, నేను ఇంతే ఇవ్వగలను, నేను ఎక్కువ ఇవ్వలేను.
హ్మ్.
నేను ఎక్కువ చెప్పేసి నీకు నీ దగ్గర ప్రతిసారి నేను ఫోన్ చేయించుకోవడం, లిఫ్ట్ చేయకుండా ఉండడం ఇలాంటి నేను చేయలేను.
హ్మ్.
వన్స్ మనం చెప్పామా అది ఎంత ఆ మాట కట్టుబడి ఉంటా.
హ్మ్.
అది నేనంతే, నా మా ఇంట్లో వాళ్ళు నాకు అట్లా నేర్పించినారు. నాయన నువ్వు ఎక్కడన్నా పో, ఏమన్నా చేయి, వన్స్ ఒకసారి మాట ఇచ్చావా మాట మీద నిలబడు అంతే. నువ్వు రూపాయి ఇస్తా అంటావా రూపాయికి కట్టుబడి ఉండు.
హ్మ్. హ్మ్.
అలాగా ఈ ఎక్కడే కానండి మీరు నమ్మరు, షూటింగ్కి బిఫోర్ ఎవరన్నా డబ్బులు కడతారా?
ఇస్తారా ఎవరన్నా డబ్బులు? బిఫోర్ ఇచ్చేస్తారా పేమెంట్?
కొంచెం అడ్వాన్స్ లాంటిదేదైనా కొంతమంది ఆర్టిస్ట్‌లకి యెస్.
ఇవ్వచ్చు, కొంచెం ఏదో ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు అడ్వాన్స్.
కానీ మ్యూజిక్ డైరెక్టర్కి కానీ, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్కి కానీ, సీజీ వర్క్కి కానీ, మన సినిమాలో వర్క్ చేసిన టెక్నీషియన్స్కి కానీ, లేదంటే మన డి కెమెరా డిపార్ట్మెంట్ ఎవరికైనా బిఫోర్ పేమెంట్ చేసేసా.
హ్మ్.
ఈవెన్ కెమెరాస్కి కూడా నేను ఇచ్చేసి మళ్ళీ అడుక్కోవడం అయ్యింది.
హ్మ్. ఓకే. హ్మ్.
షూటింగ్కి రండి, షూటింగ్కి రండి, షూటింగ్కి రండి అని అడుక్కోవడం జరిగింది. మళ్ళీ నా ముగ్గురు హీరోయిన్స్ని కూడా నేను నా సొంత అక్క చెల్లెళ్ళలాగా చూసుకున్నాను.
హ్మ్.
మీరు నమ్మండి నమ్మకపోండి, కావాలంటే కనుక్కోండి.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్ హ్మ్.
సొంతము ఇప్పుడు నాకు ముగ్గురు అక్కలు ఉన్నారండి. సేమ్ అదే విధంగా నేను అనుకున్నా, నా ముగ్గురు అక్క చెల్లెళ్ళలాగా వీళ్ళని చూసుకోవాలనుకున్నా.
హ్మ్. హ్మ్. యాహ్! అంటే ఇప్పుడు జనరల్‌గా మీ వెనక ఒక పెద్దవాళ్ళో, లేదంటే ఒక పెద్ద ప్రొడక్షనో లేదు కాబట్టి వీళ్ళందరూ ముందుకు రావట్లేదంటారా?
సంథింగ్ ఉండొచ్చు.
హ్మ్.
నేను కొత్త వాడిని, మన పక్కన కూర్చుని వాళ్ళు ఇలా ఇంటర్వ్యూ చేయడం కూడా వాళ్ళకు నచ్చట్లేదేమో సంథింగ్ అంటే నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్. అయ్యో! మీరలా అనొద్దండి.
చెప్తున్నా నార్మల్గా, నాకు అదే నాకైతే అదే అనిపిస్తుంది.
ఆ! మీకో విషయం తెలుసా? ఇప్పుడు లైమ్‌లైట్‌లో ఉన్న వాళ్ళందరూ ఇలా స్టార్ట్ చేసిన వాళ్ళే తెలుసా? అంత పెద్ద పెద్ద వాళ్ళందరూ.
కానీ నేను అదే చె స్టార్టింగే చెప్పాను మీకు.
మేబీ ఆహ్, మేబీ ఫ్యూచర్‌లో ఇంకో ఫైవ్ ఇయర్స్, ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత మీరు కూడా మంచి పొజిషన్‌లో ఉంటారు. అన్నీ ఈ డేస్ దాటుకొనొచ్చిన వాళ్ళే కదా! హ్మ్.
నాకు నిజంగా అండి, నేను ఒక వ్యక్తికి ఎప్పటికి నేను జీవితకాలం రుణపడి ఉండాలా, manchu manoj అన్నకండి.
అవునవును. టీజర్ లాంచ్ చేశారు కదా!
ప్రామిస్ చెప్తున్నా, నేను అప్పుడు బాగా డల్ అయిపోయి ఉన్నా.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే అప్పటికే ఇంకా డబ్బులంతా అయిపోయినాయి, షూటింగ్ చేసేసినాము, టీజర్ లాంచ్ చేయాలి, అట్లీస్ట్ ఇదే ప్రాబ్లమే అప్పుడు కూడా వచ్చింది. మా సినిమాకి సంబంధించిన హీరోయిన్స్ కావచ్చు, మా సినిమాలో వర్క్ చేసిన పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కావచ్చు, అందరికీ ఫోన్లు చేశా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న ఇట్లా టీజర్ లాంచ్ ప్లాన్ చేస్తున్నాను, అట్లీస్ట్ ఒక బయట ఇవ్వండి అన్న, మీరు రండి అమ్మా, ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు, మీరు వస్తే నాకు ఒక వాల్యూ ఉంటుంది కదా సంథింగ్ అది ఇది అని చెప్పా.
హ్మ్.
ఒకరేమో షూటింగ్ అంటారు, ఇంకోరేమో సడన్గా చెప్తే మేము ఎలాగ రావాలి అంటారు, ఇంకోరేమో ఫోన్ లిఫ్ట్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఫైనల్గా ఒక అమ్మాయి వచ్చి ఒక అమ్మాయి వచ్చింది.
అంటే కొన్ని సందర్భాలలో ఆహ్ హ్మ్.
సో ఆ అమ్మాయి నాకు కాస్త కాస్త కూస్త సపోర్ట్ చేసింది, అంతా ఓకే. ఆ అమ్మాయి ప్రీతి అనే అమ్మాయి.
హ్మ్.
మిగతా ఎవ్వరు సపోర్ట్ అనేది లేదండి. వాస్తవం చెప్తున్నా కదా, ఓపెన్గా చెప్తున్నా. వాళ్ళు ఏమన్నా ఫీల్ అవ్వనివ్వండి, నాకు అనవసరం.
హ్మ్.
నేను ఎందుకంటే నేను నీకు నీకు ఏదైనా నేను తప్పుగా మాట్లాడితే అయ్యా నేను భయపడాలి.
హ్మ్.
నేను ఎప్పుడు జెన్యున్గా ఉంటా, నాకు అవసరంలే మీతో. నా సినిమా వరకు నీ నీకు నాకు కాంటాక్ట్.
హ్మ్. అంతే.
నేను అదే ఇందాక మీకు చెప్పా, సొంత అక్క చెల్లెళ్ళలాగా చూసుకున్నా.
హ్మ్.
ఈ కాలంలో ఎవరు చూసుకుంటారండి చెప్పండి?
అవును.
నీ షూటింగ్ వరకే అంతే, ఏమన్నా ఉంటే కూడా. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే వీళ్ళతో అగ్రిమెంట్ చేసుకోవాలి ప్రమోషన్ టైంలో రావాలి అని. ఎందుకంటే తెలీదు మనకు, తెలీదు ఇప్పుడు.
వస్తారులే అని చెప్పేసి మీరు కూడా ఒక నమ్మకంతో వదిలేసారేమో.
ఎందుకంటే ఇప్పుడు ఎన్నో సినిమాలు చూస్తాము, అందరూ వాళ్ళ హీరోయిన్స్ అందరు సపోర్ట్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, మనకు కూడా అంతేనేమో అనుకున్నా.
హ్మ్.
అక్కడ చేసా నేను మిస్టేక్.
హ్మ్.
ఇంకా
ఓకే.
సో, అక్కడ అలా తీసుకు
ఆ టైంలో మనోజ్ అన్న మా ఫ్రెండ్ కదీర్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. యాక్చువల్లీ మీకు నన్ను ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ఈ మన ప్లస్ టీవీకి రావడానికి ముఖ్య కారణం మన నా ఫ్రెండ్ కదీర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఒక అబ్బాయి ఇందాక కాల్ చేసి నాకు చెప్పాడు అనమాట. ఆ కదీర్ అనే అబ్బాయే నాకు మనోజ్ అన్నని పరిచయం చేశాడు.
హ్మ్. అవును.
మనోజ్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం, టూ త్రీ టైమ్స్ వెళ్ళాము.
హ్మ్.
అన్న నిజంగా చెప్తాను కదా, నాకు నిజంగానే అన్న దేవుడు లాంటి వాడు అనుకోండి. ఆ సమయంలో కాదు కదా, నేను చచ్చేంత వరకు కూడా మనోజ్ అన్నకు నేను ఎప్పటికి రుణపడి ఉండాలి.
హ్మ్.
అసలు ఆయన కోసం నేను ఏమి చేయలే.
హ్మ్.
ఒక్కడే వన్ రూపీ డబ్బులు తీసుకోలేదండి. వన్ రూపీ డబ్బులు తీసుకోకుండా ఆయన ఫ్లైట్ టికెట్స్ వేసుకొని ఎందుకు రావాలి ఆయన అసలు చెప్పండి?
హ్మ్.
నేను ఎవడు అసలు? త్రీ టైమ్స్ కలిసా అంతే. కలిసి నా బాధ చెప్పుకున్నా, అన్న ఇది అన్న విషయము, నాకు ఎవరు సపోర్ట్ లేదన్నా, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కష్టపడి ఈ సినిమా చేస్తున్నాను, ఫైనల్గా ఇప్పుడు సినిమా మొత్తం రెడీ అయిపోయిందన్న, టీజర్ లాంచ్కి మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు రావాలన్నా, మీ సపోర్ట్ కావాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలన్నా అని చెప్పేసి రిక్వెస్ట్గా అడిగా.
హ్మ్. హ్మ్.
అడిగిన వెంటనే ఎందుకు అంత రిక్వెస్ట్గా అడుగుతున్నావు, ఎందుకు భరత్ నువ్వు, హండ్రెడ్ పర్సెంట్ మనం వద్దాం చేద్దాం అన్నాడు.
హ్మ్.
నీకు అది పక్కన పెడితే అది చూడు, మామూలుగా ఎవరైనా ఏమనుకుంటారు, సరే ఎక్కడో సార్ ప్రసాద్ ల్యాబ్లోనో సంథింగ్ ఇంకో చోట ఇక్కడే హైదరాబాద్లో పెట్టేసుకో, మరి మీ ఊరికి రాయచోటుకు వచ్చి నేను ప్రమోషన్ ఇవ్వాలంటే ఇవ్వలేను కదా అని చెప్తారా లేదా ఎవరైనా, ఏ హీరో అయినా అంటారు.
హ్మ్. అవును. ఈ పక్కనున్న దానికి రావడానికే నానా రకాలు పెడుతున్నారు.
కష్టము. నేను డబ్బులు ఇచ్చి పెట్టుకున్న పెద్ద పెద్ద యాక్టర్స్ మన సినిమాలో చేసిన మన హీరోయిన్స్ మన యాక్టర్సే రాలేదు.
హ్మ్.
అలాంటిది మనోజ్ అన్న ఆయన నాకు సజెషన్ ఇచ్చాడు, తమ్ముడు నువ్వు ఈడ పెట్టుకోవద్దు, ఈడ పెట్టుకుంటే నీకు ఏం ప్రమోషన్ అవుతుంది, మన ఏరియాకి పదా వెళ్దాం, నేను వస్తా, నీకు సపోర్ట్ చేస్తా, ఓ మంచి కాలేజ్ చూడు, నీకు ఎక్కడైతే లోకల్ నీకు ఇక్కడ యూజ్ అవుద్ది అని నువ్వు ఎక్కడ అనుకుంటావో ఆ కాలేజ్కి వెళ్దాం పదా, నేను సపోర్ట్ చేస్తా, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు టెన్షన్ పడద్దు, బాధపడద్దు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఎందుకు కళ్ళలో నీళ్ళు తీస్తున్నావు అని భుజం మీద అట్ట చెయ్యి వేసుకొని కూర్చోబెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూర్చొని అందరం కలిసి డైనింగ్ టేబుల్ పైన కూర్చొని అలాగా అన్న పక్కలో కూర్చొని పెట్టుకొని ఫుడ్ పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఇంకెవరు ఉంటారండి అలాగా? మీరు చెప్పండి, అసలు ఉంటారా ఎవరైనా అలాగా? One rupee single rupee expect చేయకుండా వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అది మనోజ్ అన్న. నిజంగానే అన్న నిజంగానే మనోజ్ అన్నకు నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా. నేను అందుకోసమనే అన్న రుణం ఎలా తీర్చుకోవాలని చెప్పేసి అన్న కోసం ఒక కథ రాస్తా ఉన్నమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి కథ కూడా ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది అనమాట.
హ్మ్.
అన్నకు కూడా వేరే వాళ్ళ ద్వారా చెప్పాను. నేను టీజర్ రోజు కలిసా, తర్వాత ఇంకా కలుద్దామని ట్రై చేస్తున్నాను, కానీ ఇంకా మీరాయి సినిమాలో అన్న బిజీ అయిపోయినాడు, ఆ ప్రమోషన్స్ సంథింగ్ ఇంకా బిజీ బిజీగా ఉన్నాడు కాబట్టి ఇంకా అందుకోసం నేను కలవట్లే. అన్నను కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో కలుస్తా పక్క.
ఓకే.
మా ఇంట్లో మనోజ్ అన్నది పెద్ద ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకున్నా, my God అని.
ఓకే.
ఎందుకంటే నాకు ఎవరు లేని టైంలో సపోర్ట్ చేసిన వ్యక్తి కదా, నేను ఎలా మర్చిపోతాను చెప్పు.
హ్మ్. హ్మ్.
ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ సపోర్ట్ లేకుండా ఉన్న వ్యక్తిని నేను వాళ్ళ ఇంటికి పోయి జస్ట్ అన్న గురించి ఒక మాట అడిగి రిక్వెస్ట్ చేసిన వెంటనే వచ్చి సపోర్ట్ చేశాడు.
హ్మ్.
సో అది నేను అసలు అన్నకు ఎప్పుడు రుణపడి ఉండాలంతే జీవితకాలం.
ఓకే.